ఒక ఊళ్ళో ఒక కోతంట. ఆ కోతి కొండ మీదకి ఎక్కుతూ ఉంటే తోకలోకి ఒక ముల్లు గుచ్చుకుందంట. అప్పుడు ఆ కోతి ఊళ్ళోకి వచ్చిందంట. అప్పుడు ఒక వేటగాడు ఒక కోతి కత్తి ఎత్తుకొని పోతూ ఉంటే ఆ కోతి ఆ వేటగాడి దగ్గరికి పోయి నాకు ముల్లు తీయవా అని అడిగిందట. అప్పుడు వాడు ముల్లు తీసేయడానికి అని ప్రయత్నిస్తే దానికి ఒక తోక తెగిపోయిందట. అప్పుడు కోతి వేటగాడితో నాకు నా తోక ఇస్తావా లేక నీ కత్తి ఇస్తావా అని అడిగిందంట. అప్పుడు ఆ వేటగాడు కత్తినిచ్చేసాడంట. కోతి కత్తెత్తుకొని పోతూ ఉంటే ఒక అక్క చేత్తోనే కట్లించుతూ కనబడిందట. ఎందుకక్క కట్టెలను చేత్తో ఇంచుతున్నావు, కత్తుందిగా ఇదో తీసుకో, తీసుకొని దీంతో కట్లు నరుక్కో అని కత్తి ఇచ్చిందట. ఆ అక్క కత్తితో కట్లు నరుకుతూ ఉంటే కత్తిశీల పూడ్చిందట. అప్పుడు కోతి ఆ అక్కతో నాకు నా కత్తి ఇస్తావా లేక నీ కట్టెలు ఇస్తావా అని అడిగిందట. అప్పుడు అక్క కోతికి కట్టె ఇచ్చేసిందట. కోతి ఆ కట్టెలను తీసుకొని పోతూ ఉంటే ఒక అవ్వ పొయ్యితో కాగితాలు పెట్టి దోశలు కాలుస్తూ కనబడిందంట. చూసిన కోతి ఎందుకవ్వ కాగితాలు పెట్టి కాలుస్తున్నావు, ఇగో ఈ కట్టె తీసుకొని కాల్చుకో అని కట్టెలు ఇచ్చేసిందట. ముసలమ్మ దోశలన్నీ కాల్చేపాటికి కోతి తనకిచ్చిన కట్టెలన్నీ అయిపోయాయట. అప్పుడు కోతి ఆ అవ్వతో నా కట్టెలు ఇస్తావా లేక నీ దోశలు ఇస్తావా అని అడిగిందంట. అవ్వ కోతికి దోశలు ఇచ్చిందంట. దోశలు తీసుకొని పోతున్న కోతికి మడకను దున్నే ఒక అన్న ఆకలిగొను నీరసంగా కనిపించాడట. ఇవిగో ఇవి తినన్నా అని ఆ కోతి అతనికి దోశలు ఇచ్చిందట. అతనేమో ఆకలితో ఉండే దోశలన్నీ తినేశాడట. అప్పుడు ఆ కోతి నా దోశలు ఇస్తావా లేక నీ మడకిస్తావా అని అన్నను అడిగిందట. అన్న మడకనిచ్చేసాడట. మడకను తీసుకొని ఒక చోట పెట్టిందట కోతి. దావంట బొయ్యే చాకలైన దొందురుకొని పడితే మడక ఇరిగిపోయిందట. నా మడకనిస్తావా లేక నీ తొట్టి బానిస్తావా అని అడిగిందట. సరే నీతో నాకెందుకని చాకలైన దానికి బాణనిచ్చేశాడట. తొట్టి బాణను కుండ తీసుకొని పోతా ఉంటే దానికి ఒక చోట చేతిలో పూల తోటకు నీళ్లు పోస్తున్న మనుషులు కనిపించారట. అప్పుడది ఎందుకన్నా చేతిలో నీళ్లు పోస్తున్నారు, ఇదిగో ఈ బాణతో పోసుకోండి అని వాళ్ళకి ఆ బాణని ఇచ్చిందట. బాణ తీసుకొని పూల తోటకు నీళ్లు పోస్తుంటే ఆ బాణకు చిల్లు పూడ్చిందట. అప్పుడు కోతి నా బాణనిస్తావా లేక నీ పూలు ఇస్తావా అని అడిగిందట. పూలే తీసుకొని కాసన్ని పూలే తీసుకోమని కాసన్ని పూలు ఇచ్చారట వాళ్ళు. పూలను తీసుకొని పోతున్న కోతికి తలలో పూలు లేకుండా పోతున్న ఒక పెళ్లి కూతురు కనిపించిందట. అప్పుడు కోతి ఓ పెళ్లి కూతురా, ఎందుకట్లా పూలు పెట్టుకోకుండా పోతున్నావు, ఇగో పూలు తీసుకోమని ఆమెకు పూలు ఇచ్చిందట. పెళ్లి కూతురు పూలు పెట్టుకున్నాక ఆ పూలన్నీ వాడిపోయాయట. అప్పుడు ఆ కోతి అక్కడే ఉన్న డప్పునెత్తుకొని కాలిపోయి కత్తి వచ్చే డామ్ డామ్ డామ్, కత్తిపోయి కట్టె వచ్చే డామ్ డామ్ డామ్, కట్టుపోయే దోశలు వచ్చే డామ్ డామ్ డామ్, దోశ పోయే మడక వచ్చే డామ్ డామ్ డామ్, మడకపోయే తొట్టి బానొచ్చే డామ్ డామ్ డామ్, తొట్ట బాన పోయి పూలు వచ్చే డామ్ డామ్ డామ్, పూలు పోయి పెళ్లి కూతురు వచ్చే డామ్ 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 అని పాట పాడిందంట.